వాచ్ డాగ్, నేను కాపల కుక్క ఉంటా తెలంగాణ వచ్చిన తర్వాత.
హ్మ్.
ఈరోజు నక్సలైట్ ఎజెండానే నా ఎజెండా అన్నాడు. సామాజిక న్యాయం తెలంగాణ వస్తే జరుగుతుందని చెప్పిండు.
హ్మ్.
ఈరోజు గడీల పరిపాలన నైజాం కంటే, హిట్లర్ కంటే ఏదైతుందో, బ్రిటిష్ వాళ్ళ కంటే ఏదైతుందో, మొఘలై ఔరంగజేబు ఉన్నాడు కదా, ఆ పద్ధతిలో మీరు ఏదైతుందో రాజ్యం నడిపారు, ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు.
హ్మ్.
సెక్రటరియట్ రాకుండా, ప్రజలకు అందుబాటులో లేకుండా, ప్రతిపక్షాలకు కానీ, స్వయంగా మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ నీ దగ్గర రావాలంటే ఒక నరక యాతన, ఇంటర్వ్యూ దొరకని పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు దొరుకుతుండే? అసెంబ్లీ అప్పుడు, లేకపోతే ఏదైతుందో ఇంపార్టెంట్ ఏదైనా పార్టీ మీటింగ్లు అప్పుడు వస్తే దొరికేది లేదు.
హ్మ్.
అటువంటిది ఈ రోజు మీరు ఏదైతుందో ఖచ్చితంగా నీవు దాంట్లో డబ్బులు వన్ ఫార్ములా ఈ రేసులు ఏదైతుందో ఒక నాలుగు ఐదింటికి రేసుకు అగ్రిమెంట్ చేసుకున్నావు, రాష్ట్ర అభివృద్ధి కోసమా టూరిజం కోసం, దాంట్లో అనుమానం లేదు. బట్ మొదటి ఈవెంట్ అయిన తర్వాత గ్రీన్ కో కంపెనీ ఏదైతుందో సెకండ్ టైంకు స్పాన్సర్ చేయడానికి తయారుగా లేకుండే వాళ్ళ ఆర్థిక ఇబ్బందులతో. అటువంటప్పుడు ఏదైతుందో నీవు ప్రభుత్వం డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది యాభై ఐదు కోట్ల ఎంతో. ఓకే, దానికి క్యాబినెట్ కావాలి కదా, దానికో సిస్టమ్ ఉంది కదా, ఆర్బీఐ ఫెమా యాక్ట్ ఉంది కదా, ఎలా ట్రాన్స్ఫర్ చేసినావు? ఓవరాల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినావు. ఈ రోజు ఆ రోజు హెచ్ఎండిగా ఉన్న ఏదైతుందో అరవింద్ కానీ, తర్వాత ఇప్పుడున్న హెచ్ఎండి మున్సిపాలిటీ ఉన్న దానకిషోర్ గారు ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు, మంత్రి చెప్పడం వల్ల మేము ట్రాన్స్ఫర్ చేసినాం. ఒక సిస్టమ్స్ ఉంటాయి, ప్రొసీజర్స్ ఉంటాయి, దాన్ని నువ్వు ఫాలో కావన్నా లేదా? వాళ్ళ దగ్గర డబ్బులు పోయినాయి, డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నాయి, రేపు అవసరం అనుకుంటే రిటర్న్ ఇస్తాననేదో అన్నట్టుగా నాకు నేను టీవీలో చూశాను.
హ్మ్.
That is okay. అంటే నీకు దాంట్లో ఒక రూపాయి అకౌంట్ జమ అయినట్లేదు, కానీ ప్రభుత్వం ప్రజాధనాన్ని ఏదైతుందో నీ ఇష్టారీతిగా నువ్వు ఏదైతుందో ఒక ఫారెన్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేశావు.
హ్మ్.
అది ఎలక్షన్ కోడ్ ఉండంగా, అది క్యాబినెట్ నిర్ణయం కాకుండా నీ ఓవరాల్ ఇన్స్ట్రక్షన్ తోటి అధికారులు చేసినామని చెప్తున్నారు.
అవును.
దీనికి బాధ్యత వహించవలసిన అవసరం ఉందా లేదా? దాంట్లో నీకు కిక్ బ్యాక్ వచ్చిందా లేదా? ఆ ఎలక్ట్రల్ బాండ్స్ అంటే అందరికి పార్టీలకు ఇచ్చిండ్రు. నేను అడుగుతున్నా కేటీఆర్ గారిని, ఈ భారతదేశ చరిత్రలో దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఏదైతుందో, వెయ్యి కోట్లు ఎలక్షన్ ముందు చెప్పాలి కదా, మనం పార్టీ ఓడినా కూడా మనం ఏదైతే ఓడిపోయినాక ఈ ఐదేళ్ళు ఈ డబ్బులతో నడుపుతా అని చెప్పినావు కదా.
హ్మ్.
ఏ ఈ రోజు కాంగ్రెస్ పార్టీకే అన్ని అన్ని ఎలక్ట్రల్ బాండ్స్ రాలే, ఏ జాతీయ పార్టీకి లేదు, ఒక బీజేపీ తప్పితే, ఓన్లీ బీజేపీ.
హ్మ్.
ప్రాంతీయ పార్టీలకు కూడా అంత ఎలక్ట్రల్ బాండ్స్ రాలే. ఎందుకు వచ్చినాయి అవన్నీ? వేసిన వాళ్ళు ఎవరు? పారిశ్రామికవేత్తలే కదా, వాళ్ళకేదో నువ్వు బెనిఫిట్ చేస్తానే కదా.
హ్మ్.
ఈ రోజు నేను స్వచ్ఛంగా ఉన్నా, నికాసుగా ఉన్నా, ఒక అర పైసా కూడా నేను ఏదైతుందో అవినీతి చేయలే. అయ్యా బహిరంగ వేదికకు తయారు కండి. ఒక మినిమం మీ కుటుంబ సభ్యులు కాక మీ ఎమ్మెల్యేలు, మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఒక రెండు వందల మందిని నేను ఐడెంటిటీ చేసి లిస్ట్తో సహా ఇవ్వడానికి తయారుగా ఉన్నా. వాళ్ళు టీఆర్ఎస్ రాకముందు ఎమ్మెల్యేలా, ఎమ్మెల్సీలా, ఎంపీలు కాకముందు, లేదా జిల్లా పరిషత్ లేకపోతే మున్సిపాలిటీ కాకముందు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు మీరు అధికారంలో వాళ్ళు దోచుకున్నది ఎంత అనేది నేను సాక్ష్యాలతో సహా చూపగలుగుతా. ఈ రోజు మీ
మీరు ఇప్పుడు మీరు బహిరంగ ఛాలెంజ్ కి రెడీ అండి?
ఎప్పుడూ అన్నామమ్మా, ఇది రెండు వేల తొమ్మిది నుంచి చేస్తున్నా నేను. రెండు వేల తొమ్మిది డిసెంబర్ నేను ఏదైతుందో ఎప్పుడంటే అమెరికా పోయి ఎప్పుడు వచ్చాను, ఆయన విడ్రా అయిందంటే పద్దెనిమిదో తారీఖు నుంచి నేను బహిరంగ ఇచ్చిన. నేను ఇచ్చిన డాక్యుమెంటే జైపాల్ రెడ్డి గారు మాట్లాడారు, నేను ఇచ్చిన డాక్యుమెంటే నాలుగోసారి ఎలక్షన్ జైపాల్ మన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ముఖ్యమంత్రి. నేను ఇచ్చిన డాక్యుమెంటే ఎయిటీన్ ఎలక్షన్ కంటే ముందు ఇదంతా బయట పెట్టాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ గా ఉండి. పుంఖాను పుంఖానుగా national, local, print and electronic and యూట్యూబ్లలో కూడా ఇవన్నీ వచ్చినాయి. ఈ యొక్క సమాచారము నా దగ్గర తప్పితే ఎవరి దగ్గర లేదు. నేనొక్కనే దీన్ని నా యొక్క మిత్రుల ద్వారా అక్కడ సంపాదించాను. ఇరవై తొమ్మిది ఆయన దీక్ష పట్టినాడు, నేను అమెరికా వెళ్ళాను. పొద్దున నేను కవిత గారు ఆయన దీక్ష స్టార్ట్ అయినాక టీవీ నైన్ లో జకీర్ గారితో morning seven thirty to one o'clock దాకా డిబేట్ లో ఉన్నాం. ఆయన అరెస్ట్ అయ్యి ఖమ్మం పోయేదాకా. తర్వాత నేను ఆ రాత్రి అమెరికాకి వెళ్ళి ఎయిటీన్త్ ఆఫ్ వచ్చాను, ఎయిటీన్త్ మార్నింగ్ ఆఫ్ డిసెంబర్. ఆయన విరమించింది నైన్త్, లెవెన్త్ కు డిశ్చార్జ్ అయ్యిండు. నేను ఎయిటీన్త్ నాడు రిలీజ్ చేశాను ఇవంతా. ఇది నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో తీసుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ నేను అనుకుంటున్నా, నేను ఇదే డాక్యుమెంట్ మళ్ళీ మహేష్ కుమార్ గారికి, ఇప్పుడున్న పిసిసి అధ్యక్షుడు ఎమ్మెల్సీ గారికి ఇచ్చాను. వారు ఏదైతుందో గాంధీ భవన్ నుంచి అప్లై చేశారు. ఒక ఇరవై రోజులు అయింది. ఇంకొక ఇరవై ఇరవై ఐదు రోజులు ఈ డాక్యుమెంట్ అంతా ఏదైతుందో అఫీషియల్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇది నిలదీయండి అనేది ఏదైతుందో నేను మహేష్ గారిని రిక్వెస్ట్ చేసుకున్నాను, నా మిత్రుడిని. రాబోయే రోజుల్లో ఇదంతా బహిరంగ పరుస్తారు. ఇటువంటి దొంగ దీక్షలు చేసి దొంగ నాటకాల్ని బావాడి ఇవాళ నేను చావడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వెందుకు చేస్తావయ్యా? నీ నాయన చావలేదు, నీ బావ చావలేదు, నీ నీ యొక్క మిత్రులు కానీ నీ బంధువులు కానీ నీకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరు చావలే. అమాయకులు చంపాను మీరు రెచ్చగొట్టి. ఈవెన్ దీక్ష విరమించిన తర్వాత కూడా నాలుగు లక్షల మంది అంటే నాలుగు కోట్ల పాపులేషన్ తెలంగాణ, నాలుగు లక్షల మంది చచ్చినా అంటే చంపడానికి తయారున్నట్టే కదా మీ నాయన. అమాయకులను చంపి వేల కోట్లు అధికారము, దర్పణము, పోస్టులన్నీ మీరు సంపాదించుకున్నారు.
కానీ ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వం నుంచి దిగిపోయారు, ఓడిపోయారు. ఇప్పుడు ప్రతిపక్షం మీద మీరెందుకు ఇంత వ్యతిరేకంగా పోరాడుతున్నారు?
నేను పోరాటం లేదమ్మా, నేను ఇష్యూస్ చెప్తున్నాను. నాకు పోరాటం అనేది నేను నేను ఇండివిజువల్, నేను మీరే చెప్పారు విశ్లేషకుడు అని. ఇవన్నీ చూసి నేను మాజీ ఎమ్మెల్యేగా, మాజీ ఆర్టీసీ చైర్మన్ గా కాంగ్రెస్ ప్రాపర్ గా అటాక్ చేస్తలేదు, ప్రజలకు మెసేజ్ ను కరెక్ట్ ఇవ్వడం లేదు, దాన్ని ఏదైతుందో నేను ఎడ్యుకేట్ చేయడానికి ఏదైతుందో వాళ్ళు చేసిన అన్యాయాలు చెప్పడానికే మీ ముందుకు నేను వస్తున్నాను.
మీరు ముందుకు వచ్చారు.
సోషల్ మీడియా కానీ కొన్ని ఇంపార్టెంట్ గా ప్రెస్ కాన్ఫరెన్స్ లో కరీంనగర్ కానీ ఢిల్లీ కానీ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇష్యూ మీద, టైమింగ్ మీద. ఇప్పుడు దివాన్ దీక్ష దివాస్ దీక్ష చేశాడు. ఆ రోజు నేను ఢిల్లీలో ఉన్నాను, ఢిల్లీలో నేను ఓపెన్ ఛాలెంజ్ చేశాను.
దివాస్
ఇప్పటి వరకు ఏ రోజు ఒక పది సార్లు చేశాను నేను. రెండు వేల తొమ్మిది నుంచి డిసెంబర్ పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు నా దానికి కౌంటర్ ఇవ్వలేదు.
తొమ్మిది నుంచి
ఎవరు ఇది అబద్ధము గోనె ప్రకాశ్రావు చెప్పేదని చెప్పలేదు. ఇది
ఈవెన్ వాళ్ళకి తెలుసు మీరు చెప్పేవన్నీ నిజాలని.
ఇవన్నీ నిజాలే కదమ్మా, ఇది రిపోర్టే కదమ్మా. డాక్టర్స్ ఎవరు ఇదంతా
ఆ ఈవెన్ వాళ్ళ ఇప్పుడు వాళ్ళు కూడా ఎందుకు సమాధానం ఇవ్వట్లేదు అంటే ఇప్పుడు నిజాలను ఒప్పుకున్నట్టే కదా.
ఒప్పుకున్నట్టే కదా. సమాధానం ఇచ్చినట్టు ఇది సమాధానం ఇచ్చినప్పుడు బహిరంగ వేదిక రావాలి కదా, డాక్యుమెంట్ తోటి రావాలి కదా. ఈ డాక్యుమెంట్ కరెక్టా కాదా ఫేక్ అని చెప్పాలి కదా. ఈ డాక్టర్స్ పేర్లు ఇవన్నీ అయితే నేను టైప్ చేయలేను కదా, మీ గ్రాఫిక్స్ అయితే నేను చేయలేను కదా. ఈ రిపోర్ట్ అంతా మెడికల్ రిపోర్ట్, ఒక డెబ్బై పేజీల రిపోర్ట్ నేను ఎంత చేయగలుగుతా? ఆయన ఇచ్చిన స్టేట్మెంటే కదా ఇది. సీడీలు కూడా నా దగ్గర ఉన్నాయి, ఇది సీడీ ఆల్సో there. So అందుకోసం ఏదైతుందో దీంట్లో కేటీఆర్ గారు అరెస్ట్ కాక తప్పది. కేసు ఏం కాదని నేను గతంలో కూడా చెప్పాను. నేను కేసు ఏమవుతుందా అనేది ఇదివరకు నెంబర్ ఆఫ్ కేసెస్ నేషనల్ లెవెల్లో జరిగినాయి, బీగిపోయినాయి. ఇది చాలా లాంగ్ ప్రాసెస్. అరే అరే అరెస్ట్ కావడం అనేది ఖాయము.
ఇంతకు ముందు ఇంతకు ముందు మీరు ఒక మాట అన్నారు, ఉన్న దేశం మొత్తం లేదా ప్రాంతీయ పార్టీలలో ఎక్కువ డబ్బు, ఎక్కువ ఎలక్ట్రిక్ బాండ్స్.
వెయ్యి కోట్లు తొమ్మిది వందల కోట్ల చిల్లర ఎవరికి వచ్చినాయి? మా నేషనల్ పార్టీ ఒక బీజేపీకి తప్పితే కాంగ్రెస్కే రాలే కదమ్మా బాండ్స్, ఎలక్ట్రల్ బాండ్స్ ఎందుకు వచ్చినాయి? ఇక్కడ మస్కా ఈ రోజు భారతదేశంలో ఫైనాన్షియల్ రిసోర్స్ ఉన్న స్టేట్ అంటే పార్టీలకు కానీ ఫండ్ కానీ చేయాలంటే ఇది ఓన్లీ తెలంగాణ, ఓన్లీ తెలంగాణ.
బీఆర్ఎస్.
ఈ రోజు బాంబే కంటే కూడా, కలకత్తా కంటే కూడా రిచెస్ట్ ఆఫ్ అయింది ఇక్కడ. ఫార్మా కంపెనీలు కానీ రియల్ ఎస్టేట్ కానీ ఏదైతుందో లాట్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి, ప్రాజెక్ట్స్ కానీ అన్నిట్లో డబ్బులే కదమ్మా, మస్కా కదా. రాజకీయాలు ఇంత క్రేజీ ఎందుకు పెరిగింది? ఇవాళ ముప్పై కోట్లు ఖర్చు పెట్టింది ఒక క్యాండిడేట్ మీద, థర్టీ క్రోర్స్ టీఆర్ఎస్. ఈ భారతదేశ చరిత్రలో ఇంత హైయెస్ట్ ఖర్చు పెట్టింది ఇప్పటి వరకు లేదు, ఉండదు, ఉండబోదు. ఇక ఒక శాసనసభ స్థానానికి ముప్పై కోట్లు ఇచ్చిండు. ఎక్కడ చెప్పండి ఇదంతా? మేము అవినీతి చేయాలి, నికాసుగా ఉన్నామని చెప్తున్నావు, ఎక్కడ డబ్బు ఇదంతా? సింగరేణి ఎలక్షన్లో కోట్ల రూపాయలు కదమ్మా. ఒక మీటింగ్ పెడితే మొన్న పార్లమెంట్ ఎలక్షన్ లో ఒక్కొక్క మీటింగ్ రెండున్నర మూడు కోట్లు. అదేంటి ఎక్కడ గ్రౌండ్ లో కాదు, స్ట్రీట్ మీటింగ్కే. అన్ని ఒక్కొక్క మీటింగ్ కదా కేసీఆర్ అడ్రస్ చేసింది మొన్న పార్లమెంట్ ఎలక్షన్ లో. Only street meeting, evening evening meeting కనుక పండుడు మళ్ళీ లేచుడు, మళ్ళీ తెల్లారు ఒక evening meeting, only one meeting.
అవును.
ఆ వన్ మీటింగ్ రెండున్నర మూడు కోట్లతోటి public gathering, mike system, public ను డబ్బులు ఇచ్చే తీసుకురావాలి కదమ్మా, డిపాజిట్లు పోయినాయి కదా. అందుకోసం ఏదైతుందో దీంట్లో అవినీతి జరిగిందనేది నేను వ్యక్తిగతంగా నీకు కిక్ బ్యాక్ వచ్చిందనేది మాత్రము రాకపోవచ్చు. కానీ నీవు సిస్టమ్స్ను, ప్రొసీజర్స్ను కాదని నువ్వు ఓరల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి మనీ ట్రాన్స్ఫర్ చేస్తే without cabinet decision how it is, ఎట్లా ఎట్లా అవుతుంది? నువ్వు ఓరల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినావు, మాదే ప్రభుత్వం నేను చూసుకుంటానని చెప్పి నేను చెప్తుండే కదా అక్కడ ఐఏఎస్ ఆఫీసరు, ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు. ఇంకోటమ్మా, ఈ రోజు వాళ్ళు చింతమడగ ఊరు ఒకసారి ఊరికి పోయాడు.
పోయి ఏం చెప్పాడు కేసీఆర్ అంటే, ఆయన పప్పు బెల్లాలకి ఎట్లా పంచి చెప్తాడు, ఏ నా పరిస్థితి మీకు తెలుసు, మీ పరిస్థితి నాకు తెలుసు, అందరికి ఒక్కొక్కరికి ప్రతి ఇంటికి ఏదైతుందో ప్రతి కుటుంబానికి పది లక్షలు ఇస్తాను, పది లక్షలు వంచిందమ్మా. ఎవరి సొమ్ము అది?
ప్రభుత్వ సొమ్ము.
ప్రభుత్వం, ప్రజల సొమ్ము. నీ ఊర్లో నీ పాపులారిటీ కోసం నీకు ఇప్పుడు అక్కడ గుంట భూమి లేదు, చిన్న గజం లేదు అక్కడ, ఆ అమ్ముకున్నాడు ఎప్పుడు, ఏం లేదు అక్కడ ఊర్లో, ఆయనది ఆయనది లేదు, వాళ్ళ అన్నది లేదు, ఇద్దరిది లేదు. నక్సల్స్ బెదిరిస్తే, నక్సల్ బెదిరిస్తే వ్యవసాయం వదిలిపెట్టి వచ్చిండు.
రెండు వేల
నైన్టీ నైన్లో మంత్రి ఉండే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్. చివరకు జానారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు పంచర్ అది చేసి దాన్ని గవర్నమెంట్ ఏదైతుందో ఎస్సీ కార్పొరేషన్కి ఇచ్చారు. వాళ్ళ ల్యాండ్స్ యాభై అరవై ఎకరాలు ఉండే ఇద్దరు. వాళ్ళ అన్న నా మంచి మిత్రులు, అన్న పిల్లలు నా మిత్రులు, నా క్వార్టర్లో ఉండే చింత రంగారావు, కలవకుంట రంగారావు, వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, తొమ్మిది మంది సిస్టర్స్. అన్న పిల్లలు నా దగ్గర ఉండే. రమ్యారావు ఉన్నారు కదా, మా దగ్గర ఉండ్రి వాళ్ళు.
రమ్యారావు కల్వకుంట్ల రమ్యారావు గారు.
రమ్యారావు, తర్వాత వంశీ అండ్ మన కన్నారావు రియల్ ఎస్టేట్ చేస్తారు కదా, కన్నారావు యూట్యూబ్ లో ఫేమస్ కదా, వాళ్ళ అన్న కొడుకే అతను. ఒక బిడ్డ చనిపోయిన తర్వాత పెళ్లి ఏదైతుందో అది ఎలా చేశాడు ఏం సంగతి కానీ ఇతనే కాళ్ళు కడిగాడు రమ్యారావుకి ఏదైతుందో. వాళ్ళు
రమ్యారావు గారు కూడా బయటకు వచ్చి ఆయన మీద కొన్ని ఆరోపణలు చేయడం చూస్తా ఉన్నాము. అంటే వాళ్ళ మధ్య అంటే కుటుంబ కలహాలు అంటారా?
అంటే వాళ్లకు అడ్జస్ట్ కాక ఎన్నో హామీలు ఇచ్చాడు. ఉప ఎన్నికలప్పుడు కరీంనగర్లో వాళ్ళ భర్త ఏదైతుందో ఎలక్షన్ ఏజెంట్ ఉండే రెండు వేల నాలుగులో, వాళ్ళ ఇంట్లో ఉండేవాడు కరీంనగర్లో. ఏదో గొంతెమ్మ కోరికలు చెప్పాడు, ఇది ఇస్తా అది ఇస్తా అని. ఢిల్లీలో పోయి నెలల తరబడి ఉన్నా ఏం చేయలే. డిఫరెన్స్ ఒపీనియన్ వచ్చింది. వచ్చినప్పుడు ఆమె బయటకు వచ్చింది. ఆమె ఆమె ఏదో పోరాటం పోరాటం చేస్తుంది.
ఇప్పుడు కాంగ్రెస్ లోకి చేరడం
వాళ్ళ అన్న ఉన్న ఏదైతుందో వాళ్ళ తల్లి, అన్నగా తమ్ముడు వంశీ ఏదైతుందో వాళ్ళు విత్ కేసీఆర్ దగ్గర ఉన్నారు. కన్నారావు గారిని పిలువరు, అతను పోడు, అతని వ్యవహారం అతని వ్యాపారం అతను చేసుకుంటుంది. ఈమె ఏదైతుందో ఈమె కాంగ్రెస్ లో ఉండి ఏదో క్రిటిసైజ్ చేస్తుంది. ఎందుకు చేస్తుంది ఏం చేస్తుంది లేదు, బట్ అభిప్రాయ భేదం ఉంది. వాళ్ళు కూడా ఏదైతుందో ఈమెను కానీ కన్నారావు గారిని ఫంక్షన్స్ కూడా పిలువరు. బట్ రమ్యారావు తల్లిని, రమ్యారావు పెద్ద తమ్ముడు వంశీ ఏదైతుందో ఎవ్రీడే కేసీఆర్ తోటి ఉంటారు. మహారాష్ట్ర కూడా ఇన్ఛార్జ్ ఉండగా మీకు తెలుసు కదా, వంశీ చందర్ ఏదైతుందో వాళ్ళు ఏదైతుందో వాళ్ళ అన్న వాళ్ళ వాళ్ళ తండ్రి నా దగ్గర ఉన్నాడు, వంశీ కూడా నా దగ్గర ఉన్నాడు.
ఎగ్జాక్ట్లీ.
ఎమ్మెల్యే క్వార్టర్స్లో నేను దాదాపు eighty seven to two thousand five వరకు ఒకే క్వార్టర్లో ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు వాళ్ళు కూడా క్వార్టర్లు ఉండేవాళ్ళు. వాళ్ళకి ఉపాధి కోసం ఏదో ఒక సాయం సహాయ సహకారాలు అందించాను. ఇప్పుడు they are comfort comfort. వాళ్ళ తండ్రి నాకు మంచి మిత్రుడు. నా మంచి మిత్రుడు అంటే నా క్వార్టర్లో దాదాపు మూడు నాలుగేళ్లలో ఒక మినిమం ఒక వన్ ఇయర్ దాకా నా క్వార్టర్లో ఉన్నాడు అతను. నా క్వార్టర్లో ఉండేవాడు, ఫార్టీ త్రీ ఏలో వస్తూనే ఉండేవాడు ఆయన.
ఓకే.
అప్పుడు ఫ్యామిలీ ఏదైతుంది ఇక్కడ లేకుండా సిద్దిపేటలో ఉండే, సిద్దిపేట. తర్వాత వాళ్ళ పిల్లలు కూడా పెద్ద కొడుకు నా దగ్గర ఉండే, తర్వాత వాళ్ళే క్వార్టర్ తీసుకున్నారు, ఉండి ఫ్యామిలీ అంతా అక్కడనే ఉండి చదివారు వాళ్ళు. ఇది సో కేటీఆర్ అనేది సిస్టమ్ను బ్రేక్ చేసి చేసిండు.
సో అంటే ఇంకొక ఇంకొకటి
దీంట్లో అతనికి కిక్ బ్యాక్ రాకపోవచ్చు, కానీ ఏదైతుందో సిస్టమ్ బ్రేక్ చేసింది కనుక ఈ కేసులో అరెస్ట్ కావడం అనేది ఖాయం.
అరెస్ట్
బెనిఫిట్ జరగకపోవచ్చు, డబ్బులు తీసుకోకపోవచ్చు, బట్ ఆర్బీఐ గైడ్లైన్స్ కాదని ఫెమాన్ కాదని ఏదైతుందో నువ్వు డైరెక్ట్ గా ఇవ్వడం అనేది ఏదైతుందో డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అధికారులకు ఇచ్చినావు కనుక ఈ కేసులో అక్యూజ్ నెంబర్ గా అరెస్ట్ కావడం ఖాయము, దాంట్లో ఏమాత్రం లేదు.
సిస్టమ్ బ్రేక్ చేసినందుకు.
ఇక సావనైనా వస్తాను. ఇక ఇద్దరు సంగతి చెప్పినా ఈ రామాయణము ఏనొచ్చిందా, సత్య క్వశ్చనే లేదు. ఏనొచ్చిందా, నీవే చెప్పావు, నేనే చెప్పినా ఇంట్రెస్ట్ ఆఫ్ స్టేట్లా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా అని చెప్పావు. నా మిత్రుడు గ్రీన్ కో కంపెనీ అని చెప్పావు. గ్రీన్ కోనికి నలభై కోట్లు ఇచ్చిన అందరికి ఇవ్వలేదా, మేఘా ఇవ్వలేదా అంటున్నాడు. ఇచ్చిండ్రయ్యా, అందరికి ఎంత ఇచ్చిండ్రు, నీకెంత ఇచ్చిండ్రు, ఎందుకు ఇచ్చిండ్రు నీకు, ఎందుకు ఇచ్చిండ్రు? ఇవన్నీ రేపు ఏదైతుందో జవాబు చెప్పాల్సి వస్తుంది కదా పబ్లిక్. ఇన్ని వేల కోట్ల రూపాయలు ఏదైతుందో మీరు ప్రజాధనాన్ని బడాబాబులకు ఏదైతుందో కాంట్రాక్టర్లకు పారిశ్రామికులతో బెనిఫిట్ చేస్తూ ఆ డబ్బులు తీసుకొని ఏదైతుందో మీరు పప్పు బెల్లాలకు ఏదైతుందో ఎలక్షన్లో ముప్పై నలభై కోట్లు పెట్టి ఆ ప్రజాప్రతినిధులు కూడా మూడు కోట్లు నాలుగు కోట్లు ఐదు కోట్లు పెట్టి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కొన్నారు కదా. పార్టీ మార్పుడు అందరికి డబ్బులు ఇచ్చింది కదా.
సరే, ఇప్పుడు ఈ కేసులో మీరు అన్నట్టు ఈయన తినకపోవచ్చు, కేవలం ఆర్డి ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. బట్ ఈయన
చేయలే చేయలే ఆర్బీఐ గైడ్ లైన్స్ ను బ్రేక్ అయింది పౌండ్స్ కింద.
ఓకే,
ఆ ఫెమా బైలాస్ ను ఫాలో కాలే.
మరి ఈయనకి బెనిఫిట్ ఏంటంటారు? అంటే ఇల్లీగల్ గా ఏమైనా అన్అఫీషియల్ గా అమౌంట్ అయితే ఈయన అకౌంట్ లో వచ్చి ఉంటాయి కదా.
ఒక ఒకటి లే ఒకటమ్మా, ఈయన అకౌంట్ కు అమౌంట్ వచ్చిందనేది నేను నమ్మడం లేదు, రాలేదు కూడా, ఎక్కడ ఎస్టాబ్లిష్ కూడా కాదు. రేపు అమౌంట్ ఏదైతుందో యాభై ఐదు కోట్లు స్పాన్సర్ ఏదైతుందో గ్రీన్ కోడ్ బ్రేక్ అయిన తర్వాత గవర్నమెంటే స్పాన్సర్ అయింది. ఆ రేసు రావాలంటే ఎక్స్పెండిచర్ చేయాలి కదమ్మా వాళ్ళకు, ఇక్కడ ఉండే వాళ్ళకి ఏర్పాట్లు కానీ అది కానీ సమ్ రెన్యుమరేషన్ ఏదైనా ఉందేమో వాళ్ళకు.
అవును
సో మొత్తం నాలుగు ఐదు రేసులు, ఫస్ట్ రేస్ అయిన తర్వాత ఫస్ట్ గ్రీన్ కో ఉండే, సెకండ్ వాళ్ళు చేతులు ఎత్తేసిండ్రు మేము చేయలేమని. స్పాన్సర్ అమ్మా, స్పాన్సర్ కనుక ఏదైతుందో గవర్నమెంట్ చేసింది, మా మన ప్రభుత్వం వస్తుంది అని ఓవరాల్గా రారాజు కదమ్మా, ఆయనే ముఖ్యమంత్రి కదా.
అవును.
ఇది సిస్టమ్స్ ను ప్రొసీజర్స్ ఏదైతుందో ఫాలో కాలే, దాని కింద ఖచ్చితంగా అరెస్ట్ కావడం ఖాయం. కానీ ఎస్టాబ్లిష్ ఏదైతుందో, ఎస్టాబ్లిష్ అంటే అతనికి మనీ ట్రాన్స్ బెనిఫిట్ కానీ అది కానీ చేయలేకపోతుంది. ఇప్పుడు ఈయన కూడా ఏదైతుందో ఏసీబీఎమో వాళ్ళు ప్రూవ్ చేయాలి. దీన్ని ఏదవుతుందో నిర్దోషత్వం ఏదైతుందో ఈ ఈడీ ఏదైతుందో ఈయన చేసుకోవాలి ఖచ్చితంగా. నేను అనుకుంటున్నా ఈడీ కేసులో ఇతను ఇతను వకీల్ ఏదైతుందో ఇతను కానీ నీట్గా బయటకు వస్తాడు. ఎందుకంటే ఇతనికి ట్రాన్సాక్షన్ పైసలు రాలా, క్విక్ బో ఏదైతుందో ఒకటి చేస్తే ఇది.